నమస్తే, welcome to dot news. Jayaprakash Narayana అదే జేపీ తెలుగు రాష్ట్రాల మేధావుల్లో ఒకరు. ఐఏఎస్గా ప్రజలకు సేవ చేసి ఇంకా సేవ చేయాలన్న ఉద్దేశంతో అవినీతి రహిత రాజకీయాలంటూ లోక్సత్తా పార్టీని స్థాపించి విఫలమై సైలెంట్ అయ్యారు. అలాంటి జేపీ ఏపీ ఎన్నికల వేళ ఎన్డీఏ కూటమికి తన మద్దతంటూ ప్రకటించి వార్తలకెక్కారు. కాదు కాదు, విమర్శల పాలయ్యారు. ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా, రాజనీతిజ్ఞుడిగా, రాజకీయవేత్తగా jayaprakash narayan అంటే అందరికీ గౌరవం. ప్రభుత్వాలు తీసుకునే ఏ నిర్ణయాలపైన అయినా ప్రజల పక్షంగా నిర్మోహమాటంగా జేపీ తన అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉంటారు, మంచి సూచనలు చేస్తారు. అలాంటి జేపీ ముందు వెల్లడించిన అభిప్రాయాలను మార్చుకొని ఊసరవెల్లి రాజకీయ నేతగా మారడాన్ని ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఒక కూటమిని భుజాన మోస్తున్నట్లు జేపీ చెబుతున్న మాటలు విస్మయాన్ని కలిగిస్తున్నాయి. గతంలో వైఎస్ జగన్ను అభినందిస్తూ వ్యాఖ్యలు చేసిన లోక్సత్తా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు jayaprakash narayan తాజాగా ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నట్లు ప్రకటించారు. సంక్షేమం ఒక్కటే సుపరిపాలన అందించదని, అభివృద్ధి సంక్షేమం సమతూకంలో ఉండాలని కొత్త రాగం అందుకున్నారు జేపీ. ప్రజలు ఆలోచించి నిర్భయంగా ఓటు వేయాలని కోరడం మంచిదే గాని వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులను ఆకాశానికి ఎత్తిన జేపీని సడన్ గా కాడి వదిలి మాట మార్చడం వెనుక మతలబు ఏమై ఉంటుందా అని ప్రజలే ఆలోచిస్తున్నారు. జేపీ గతంలో వైఎస్ జగన్ పాలన మీద ప్రశంసలు కురిపించారు. విద్య, వైద్య రంగాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను జేపీ మెచ్చుకున్నారు. ఫ్యామిలీ డాక్టర్ వంటి విధానాలను సైతం ఆయన అభినందించారు. పేద ప్రజల సంక్షేమానికి ఖచ్చితంగా డబ్బు ఖర్చు పెట్టాలన్న జేపీ ఏపీలో మధ్యవర్తుల ప్రమేయం, లంచాల అవసరం లేకుండా చివరి గడపకు కూడా సంక్షేమ పథకాల లబ్ధి అందుతోందని వాలంటీర్ల వ్యవస్థ పైన ఆయన ప్రశంసలు కురిపించారు. పేదవారికి సంక్షేమ ఫలాలు సక్రమంగా అందితే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా సాధ్యమవుతుందని పేదల జీవన స్థితిగతులు మారేలా చేస్తున్న జగన్ పాలనకు జై కొట్టారు. విద్యా విధానంలో జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న నాడు నేడు పథకాన్ని, తద్వారా జరుగుతున్న పాఠశాలల అభివృద్ధిని జేపీ మెచ్చుకున్నారు. అలాగే వైఎస్ జగన్ ను జేపీ ఓ సందర్భంలో కలవడంతో ఆయన వైసీపీలోకి చేరుతారనే ప్రచారం కూడా జరిగింది. తన మేధావితనాన్ని, స్వచ్ఛమైన అభిప్రాయాలను తూచ్ అనుకున్నారో ఏమో గాని తాజాగా ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నట్లు జేపీ ప్రకటించారు. ఇప్పుడు ఏపీలో రాజకీయ పరిస్థితులు ఆయనకు వేరుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ రాజకీయ పరిస్థితులు దిగజారాయట. రాష్ట్రంలో కులాల మధ్య పోరాటం జరుగుతోందట. మంచి పరిపాలన అంటే సంక్షేమం మాత్రమే కాదు, దానితో పాటు అభివృద్ధి కూడా కావాలంటూ ఇప్పుడు జేపీ చెబుతున్న మాటలకు అందరూ చెవులు మూసుకుంటున్నారు. ఏపీలోని ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఎన్నికలు సజావుగా సాగుతాయా లేదా అనే అనుమానాలు ఉన్నాయని మాట్లాడుతున్నారంటే జేపీ ఎవరి బాకా ఊదుతున్నారో ఇట్టే అర్థమైపోతోంది. జేపీ మాటలలో కమ్మదనాన్ని, అదే సామాజిక కోణాన్ని అందరూ గుర్తించాలని సినీ నటుడు పోసాని కృష్ణమురళి వంటి వారు స్పందిస్తున్నారు. మొన్నటిదాకా నీతులు చెప్పిన జేపీ తన సామాజిక వర్గం అదే కమ్మ కులం నేత చంద్రబాబు పార్టీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉండటంతో రూట్ మార్చారన్నది అందరూ చెబుతున్న మాట. రాష్ట్రంలో కుల రాజకీయాలు పెరిగిపోతున్నాయని గగ్గోలు పెట్టిన jayaprakash narayan ఇప్పుడు కులం మాటున ఊసరవెల్లిలా మారి కుళ్ళు రాజకీయాలు చేయడమేంటో ఆయనకే తెలవాలి. ఏపీలోని సామాన్య ప్రజానీకం పరిస్థితి బాగుపడాలంటే సంక్షేమం అందరికీ అందాలి. అవినీతికి ఆస్కారం లేకుండా పేదల ఇండ్ల వరకు చేరుతున్న సంక్షేమ పథకాల తీరు దేశానికి ఆదర్శంగా మారింది. పేదవాడి ఆర్థిక పరిస్థితి బాగుపడితే కొనుగోలు శక్తి పెరుగుతుంది. తద్వారా రాష్ట్ర దేశ ప్రగతికి కారణమవుతుంది. ఇవన్నీ జేపీ గతంలో చెప్పిన మాటలే. ఏదేమైనా మేధావి వర్గానికి చెందిన జేపీ మారాలి. వైసీపీ పాలన మెచ్చుకోవాలని కాదు, నిజాలని నిర్భయంగా చెబితే మంచిది.
Please subscribe dot news.